గత రెండు రోజులుగా తెలంగాణ యావత్ ఒక మోస్తాగా స్టార్ట్ అయ్యి భారీ వర్షాలు ఉండంగా ఈరోజు గ్రామాలలో కానీ చెరువులు గుండలు నింపడం కానీ పట్టణాలలో ఇళ్ళకి నీళ్లు తీరడం కానీ ఇంకా కూడా ఎక్కడికక్కడ స్తంభించిపోయి ఎలక్ట్రిసిటీ పరిస్థితి కూడా పోయే అక్కడక్కడ కరెంట్ తీగలు తిగడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి అందుకనే జిల్లా కలెక్టర్లు ముఖ్యంగా నేను విజయ మీరు అప్రమత్తంగా ఉండి టోల్ ఫ్రీ నెంబర్ పెట్టి ఎక్కడ ఏం జరిగినా మీకు ఎమ్మెడో చెరువులు దిగినా రోడ్డు దిగినా ఎక్కడ ఎలక్ట్రిసిటీ ఏమైనా డ్యామేజ్ అయినా మీరు ఎమ్మెడో వాట్సాప్ నెంబర్లో వీడియో పెట్టమని చెప్పండి దాంతోపాటు రెవెన్యూ పోలీస్ ఇరిగేషన్ శాఖలని అలాగే నా డిపార్ట్మెంట్ ఆర్ఎంపీ శాఖ అధికారులు కూడా ఎక్కడ రోడ్లు కట్టయినా మీరు వెంటనే తాత్కాలికంగా మరణం చేసి దాన్ని చర్యలు తీసుకోవాలని పంచాయతీ రోడ్లు కూడా గ్రామాలలో తెగిపోయి తెలగా లో నీళ్ళను కొట్టుకుపోయే ప్రమాదం ఉంది వాతావరణ సృష్టి ప్రభావం ఇంకా మూడు రోజులు అతి భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలని చెప్తున్నాను అత్యవసర పరిస్థితి తప్ప ఎవరు కూడా బయటికి ఇన్నెలకెళ్లి బయటికి వెళ్ళొద్దని గవర్నమెంట్ కూడా లేదు కూడా స్కూల్ కూడా ప్రకటించడం జరిగింది మీ అందరికీ మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ ప్రభుత్వం కూడా తప్పకుండా మీరు ఈవెన్ మినిస్టర్ అయినా మాకు కూడా ఇమ్మడే ఇన్ఫర్మేషన్ పంపచ్చు మేముడే సంబంధించిన అధికారులకు పంపిస్తాం అవసరం మేము కూడా స్వయంగా ఫీల్డ్ లోకి వస్తాం మీకు అండగా ఉంటామని దాని ముఖ్యంగా ఇరిగేషన్ శాఖ అధికారులకు కలెక్టర్ గారికి చెప్పేది ఈ చెరువులు పేరుసారి చరువుతోని గ్రౌండ్ వాటర్ పడిపోయి చాలా ఇబ్బంది పడి ఆల్మోస్ట్ క్రాప్ వాళ్లే ఉండే పెళ్లిసారి ఇక్కడ వర్షాలు లేవు కర్ణాటకలో వర్షాలు లేక ఈసారి వర్షాలు వచ్చినాయి కాబట్టి ఎక్కడ చెరువు ప్రీచ్ అయినా విత్న్ అవర్స్ లోనే దాన్ని సిమెంట్ బస్తాలు వేసి మన ఇసుక బస్తాలలో నింపి ఆ చెరువు నీళ్లు వృధా పోకుండా ఆపాలని కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను మీరు ఈ మూడు రోజులు ఎవరు కూడా సెలవులు పెట్టద్దు ఏ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఎందుకంటే కాలనీలలో మునిగి స్లమ్స్ లో నల్లగొండ కానీ హైదరాబాద్ కానీ స్లంప్స్లలో నీళ్ళు పోతే ఈ డ్రైనేజ్ నీళ్లతో అదే నీళ్లలో ఉండడం దాంతో ఇప్పటికే చికెన్ గునియా మలేరియా వైరల్ ఫీవర్ తో వేలాదిగా గత వారం రోజులుగా మనం చూస్తున్నాం ప్రతి జిల్లాలో కూడా ఎంతో ఈ వైరల్ ఫీవర్ తో చికెన్ గునియాతో బాధపడుతున్నాం ఈ సమయంలో ఎక్కడ నీళ్ళకి నేను రాకుండా చర్యలు తీసుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి జిల్లా కలెక్టర్లకు మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్టుబాటులో క్వార్టర్ లో వండుకుంటూ అవసరం నుండి కూడా ఫీల్డ్కి వెళ్తూ ఏదన్నా మాకు ఫోన్ చేస్తే మేము రాష్ట్ర స్థాయిలో కూడా ముఖ్యమంత్రి గారితో చర్చించి